ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు 70% అర్జీలు రెవెన్యూ సమస్యల మీద వస్తా ఉన్నాయి. వీటి పరిష్కారం చూపాలనే ఉద్దేశంతో ప్రజల వద్దకే నేరుగా రెవెన్యూ అధికారుల్ని, రెవెన్యూ యంత్రాంగాన్ని, రెవెన్యూ కార్యాలయాన్నే గ్రామాల పంపించడం జరిగింది. ఈ సందర్భంగా చాలా సమస్యలు అక్కడికే పరిష్కారం చేసే విధంగా చర్య తీసుకున్నాం. ఈరోజు మనం ఏ యాక్టివిటీ చేసినా కానీ దానికి ఎటువంటి రుసుము లేకుండా పూర్తి ఉచితంగా చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. గతంలో చెరువుల ఆక్రమణ, ఈరోజు పొదిల్లో చూస్తే చిన్న చెరువు 12 ఎకరాల ఆక్రమణ చెప్తున్నారు. అదేవిధంగా సర్వే నంబరు మనకి ఒక 2000 కుటుంబాలు గ్రామ కంఠము, ఒక 11 సెట్లు ఎండోమెంట్ వాళ్ళ నిషేధ భూమిలో పడిందన్నారు. వీటన్నిటి కూడా ఇవాళ పరిష్కారాలు చూపిస్తా ఉన్నారు. సర్వే కూడా జాయింట్ కలెక్టర్ గారు ఇమీడియట్ గా చిన్న చెరువు విషయంలో సర్వేకి ఆదేశం జరిగింది. తర్వాత చాలా మందికి సంబంధించిన ఆన్లైన్ సమస్యలు కూడా, మ్యూటేషన్స్ కూడా ఈ రోజు ఇక్కడే ఇదే స్పాట్ లో కూడా చేస్తా ఉన్నారు. అంటే సమస్యల తక్షణ పరిష్కారమే కాకుండా సమయం ఈ డేట్లు అయిపోయిన తర్వాత ఇంకొక 45 రోజుల లోపల వీటికి నిర్దేశితంగా టైం పెట్టుకున్నారు. ప్రతిరోజు ఎన్ని సమస్యలు పరిష్కారం చేయాలో, ఎందుకు చేయలేకపోయారు, వాటిని ఎప్పుడు పరిశీలిస్తారనేటువంటి జిల్లా స్థాయిలో కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో వాటిని మళ్ళీ కూడాను వాళ్ళు రివ్యూ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు చెప్పినటువంటి ప్రతి సమస్య పరిష్కారం చూపించే విధంగా భూములు ఇక్కడ మనం తీసుకుంటే మన జిల్లాలో 1,40,000 భూముల్ని ఫ్రీ హోల్డ్ చేస్తే అందులో 17,000 పైచిలుక అక్రమాలు జరిగాయని కూడా నిర్దేశం జరిగింది. ఇక్కడ ఈ పొదిలి మండలంలో కూడా సుమారు 700 మందికి 700 ఎకరాలు అన్యాక్రాంతం జరిగింది. పొదిలి టౌన్లోనే 800 ఎకరాలు చేస్తే 46 ఎకరాలు వాళ్ళు తప్పులు చేశారని కూడా ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. వీటన్నిటిని యజమానులకి అందిస్తాము. భూమి అనేది చాలా సెంటిమెంటు, తాతల తండ్రుల నుంచి వచ్చిన భూమి, కష్టార్జితంగా వచ్చిన భూమి, అది నిలుపుదల చేసుకునేటువంటి విధంగా వారి యజమానుల యొక్క కోరికకి అనుకూలంగా మేము న్యాయం చేస్తానికి రెవెన్యూ సెలవు ఉపయోగపడుతుంది తెలియజేసుకుని సెలవు తీసుకున్నాం. ఉద్యోగం చెప్పలేము.
మినిస్టర్ గారు రావడం, ఆల్రెడీ మీరందరూ అర్జీలు ఇచ్చున్నారని అనుకుంటున్నాను.
రేపు ఏదైనా మంచి లోన్ ఇప్పిస్తాడు తీసుకో, మైనార్టీ లోన్ ఇస్తాడు తీసుకో.
రెవెన్యూ సమస్యల మీద వచ్చే సమస్యలు గ్రామ స్థాయిలోనే
అవి
అవుట్ సోర్సింగ్ పోస్ట్ అంట.
పరిష్కరించాలనే ఉద్దేశంతో
మీరు చూడండి, హాస్పిటల్ చెప్పండి మీడియాలో.
మరి ఈ రెవెన్యూ సదస్సుల ప్రోగ్రాం డిసెంబర్ 6వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు పెట్టడం జరిగింది, 33 రోజుల పాటు.
చూడాలా? ఆ?
సో మీకు సంబంధించిన ల్యాండ్ రిలేటెడ్ ఏ సమస్యలైనా సరే ఈ అర్జీలు మాకు ఇవ్వచ్చు.
జనాలు ఉండేటప్పుడు పెట్టుకుంటారని చెప్పి మేము అక్కడ
ఆన్లైన్ కాకుండా మిగిలిపోయినటువంటి తమ భూములు తిరిగి భూ యజమానులు చెందాయని ఒక నమ్మకంతో మీరందరూ మీ అందరూ కూడా ముందు మీ యొక్క భరోసా కల్పిస్తామని తెలియజేస్తాము.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయనకు వచ్చిన అర్జీల్లో 70% వరకు కూడాను భూ సమస్యలు ఉన్నాయి. అందుకు వాస్తవంగా ఆగస్టులోనే ఈ కార్యక్రమం తీసుకోవడం, తదుపరి అధికారులు మార్చమని ప్రజాప్రతినిధులు అడిగితే ఆ కార్యక్రమం తర్వాత వరదలు, వీటన్నిటి వల్ల డిసెంబర్ 6 నుంచి జనవరి 8 వరకు ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఇంకా సమస్యలు మిగిలిపోతే ఈ డేట్ కూడా పెంచేటువంటి దానికి కూడా వెనుకాడబోదు ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఈ సమస్యలకి జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ఆర్డీఓల స్థాయి అధికారులు కూడా నిరంతర పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు సమస్యల్ని ఎన్ని వచ్చాయి, ఎంత పరిష్కారం చేశారు, ఎందుకు పెండింగ్ వాళ్ళు కూడా వాళ్ళు రివ్యూ చేసుకుంటా ఉన్నారు. ఇది సమస్య పరిష్కారం మీద మన అధికారులకి, మన ప్రభుత్వానికి మన చిత్తశుద్ధిని తెలియజేస్తా ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సాక్షాత్ రెవెన్యూ మంత్రి, ప్రిన్సిపల్ సెక్రటరీ, CCLA commissioner కూడా జనవరి మొదటి వారంలో మన జిల్లాలో తూర్పు ప్రాంతంలో ఒకటి, పశ్చిమ ప్రాంతంలో ఒకటి సదస్సులు నిర్వహించి మీకు పూర్తిగా ఏదైనా మిగిలిపోయినటువంటి క్లారిటీ కూడా ఇచ్చే విధంగా ముందుకు వెళ్తారని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చూసుకుంటే మన వాళ్ళు చెప్పినటువంటి సమస్యలు ఇప్పుడే కలెక్టర్ గారు ఒకటి క్లియర్ చేశారు.
కోరుతా ఉన్నాం. అలాగే జేసీ గారిని కూడా. రెండవది, ఈ పొదిలి పట్టణంలో అతి ప్రధానంగా ఉన్న సమస్య డ్రింకింగ్ వాటర్ సమస్య. ఈ డ్రింకింగ్ వాటర్ అనేది మన దర్శిలో ఉన్నటువంటి ఎస్ఎస్ ట్యాంక్ నుంచి పంపింగ్ చేస్తే కానీ ఇక్కడ వాటర్ వచ్చేటువంటి పరిస్థితి కాదు. అటువంటిది వారానికి 7 రోజులు, ఈ 7 రోజుల్లో 168 గంటలు పంపింగ్ జరిగితే మా పొదిలికి కేవలం 28 గంటలు మాత్రమే పంపింగ్ ఇస్తా ఉన్నారు. దానివల్ల పెరిగిన పంపింగ్ జనాభాను బేస్ చేసుకుంటే ఈ వాటర్ ఏమాత్రం సరిపోవట్లేదు. దామాషా ప్రకారం మాకు రావాల్సిన వాటర్ చూసుకున్నా కూడా అట్లీస్ట్ మాకు 2.5 రోజు వస్తాయంటే దగ్గర దగ్గర 48, ఒక 12, 60 గంటల పాటు మాకు రావాల్సింది ఉంది. అయినా కూడా మేము అంత అదిగా అడగట్లేదు. కేవలం మాకు ఒక 48 గంటలు మాత్రం పంపింగ్ జరిగేలా చేస్తే మాకు అన్ని ప్రాంతాలకు నీళ్లు సరిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి మంత్రివర్యులు ఆ విషయం మీద దృష్టి పెట్టి ఆ యొక్క ఆర్డబ్ల్యూఎస్ అధికారులని అలాగే మున్సిపల్ అధికారులని ఇద్దరితో కూడా మాట్లాడి మాకు ఈ పొదిలి పట్టణానికి దగ్గర దగ్గర 35,000 జనాభా ఉన్నటువంటి దర్శి పట్టణం కంటే కూడా ఎక్కువ జనాభా ఉన్నటువంటి ఈ పొదిలి పట్టణానికి న్యాయం జరిగేలా చూడమని నేను మంత్రి గారిని మీ ద్వారా కోరుతా ఉన్నా. అలాగే చిన్న చెరువు, మన పొదిలి పెద్ద చెరువుకి వాటర్ సాగర్ కెనాల్ నుంచి వాటర్ తీసుకొచ్చేటువంటి పైప్ లైన్ గత గవర్నమెంట్ లో 50 కోట్లు శాంక్షన్ అయిందని చెప్పి ఆల్రెడీ కాంట్రాక్టర్ తోటి పనులు మొదలు పెట్టించి కూడా వాళ్ళు వెళ్ళారు. తీరా చూసుకుంటే అక్కడ ఫైనాన్స్ అనేది కేటాయించలేదు. కేవలం కాంట్రాక్టర్ ని బెదిరించి ఆ పనులు మాత్రం వాళ్ళు చేశారు వాళ్ళ కమిషన్ల కోసం. కాబట్టి ఈ రోజు కాంట్రాక్టర్ నాకు నిధులు డబ్బులు ఇవ్వట్లేదు కాబట్టి నేను చేయలేనని ఆ యొక్క పనిని నిలుపుదల చేశారు. ప్రజలకి ఒక తప్పుడు సంకేతం వెళ్తా ఉంది. కాబట్టి పెద్ద మనసుతోటి మీరు ఎలాగైనా సరే ఆ 50 కోట్ల రూపాయలని ఫైనాన్స్ అలొకేషన్ చేపించి ఆ నిధులు అయిన బేస్ వారిగా రిలీజ్ చేయించగలిగితే ఆ పనులు పూర్తయితే పెద్ద చెరువు నీళ్లు వస్తాయి. నీళ్లు వస్తే ప్రధానంగా ఈ పట్టణంలో ఉన్నటువంటి డ్రింకింగ్ వాటర్ సమస్య తీరిపోతుందని చెప్పి ఇక్కడ ప్రజల యొక్క కల, ప్రజల యొక్క ఆశ, ప్రజల యొక్క విన్నపం అందరి అంతా కూడా ఆ పెద్ద చెరువు మీదనే కేంద్రీకృతమై ఉంది. కాబట్టి మీరు పెద్ద మనసుతోటి ఆలకించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు ఎవరు సార్ జేసీ గారు మాట్లాడతారా? జేసీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. కానీ గత 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి దురాగతాలకన్నిటికీ అడ్డుకట్ట వేసి బాధితులకు న్యాయం జరిపించాలని ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమం మన ప్రభుత్వం తీసుకుంది. అయితే ఈ కార్యక్రమం ఎప్పుడో తీసుకోవాల్సింది. అధికారంలోకి వచ్చిన 2 నెలలకే ఈ కార్యక్రమం తీసుకోవాల్సి ఉన్నా కూడా ఆ రోజున్న అధికారులు ట్రాన్స్ఫర్లు కాకుండా ముందే వచ్చేమాటైతే ఈ రెవెన్యూ సదస్సులకు వాళ్ళ పీరియడ్ లో మీకు న్యాయం జరగదన్న ఉద్దేశంతో ట్రాన్స్ఫర్లు చేసినాకనే ఈ రెవెన్యూ సదస్సులు పెడతామని చెప్పి ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులో శ్రీకారం చుట్టారు ట్రాన్స్ఫర్లు అన్నీ అయిపోయాక. అయితే మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, మన మిత్రపక్షమైనటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, వీరి ముగ్గురి సాహచర్యంతో ఈ రాష్ట్రం శరవేగంతో ముందుకు పోతా ఉంది. అంపశయ్యపై పడి ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని లేపి కూర్చోబెట్టేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చారు. ఇంకా పరిగెత్తించాల్సిన సమయం. ఈ సమయానికి మీరందరి సహాయ సహకారాలు, మీ అందరి దీవెనలు అవసరం. ఎందుకంటే ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. డబ్బులు ఏం చేశారో తెలియదు. 9,71,000 కోట్ల రూపాయల అప్పులు, ఇన్ని అప్పులు చేశాడు. పోనీలే మనకేమన్నా అభివృద్ధి చేశాడనంటే ఒక ఫ్యాక్టరీ కట్టలేదు, ఒక సంస్థ తీసుకురాలేదు, ఒక రోడ్డు వేయలేదు, ఒక పని ఏది చేయలే. వాళ్ళ పని అంతా ఎవడి దోచిన కాడికి వాడు మందులు దోసుకొని తింటా ఉంటారు. ఎవడు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఎవడికి అనుకూలంగా ఉంటే వాడు అనుకూలంగా పొలాలన్నీ కబ్జాలు చేసుకుంటూ ఆన్లైన్లు తొలగిస్తూ రెడ్ మార్కులు పెట్టిస్తూ అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు.